బెల్లంకొండ సాయి శ్రీనివాస్ చివరగా భైరవం చిత్రంతో ఆడియన్స్ ముందుకు వచ్చాడు. అది బాగానే మెప్పించింది. ఇప్పుడు కిష్కింధపురి అనే చిత్రంలో భయపెట్టేందుకు వచ్చారు. ఈ చిత్రంలో అనుపమ పరమేశ్వరన్ హీరోయిన్ గా నటించింది. Kowshik Pegallapati దర్శకత్వం వహించారు. ఈ మూవీని షైన్ స్క్రీన్ పతాకంపై సాహు గరికపాటి నిర్మించారు. అర్చన సమర్పకురాలిగా వ్యవహరించారు. ఈ మూవీ నేడు శుక్రవారం విడుదలైంది. ముందుగానే ప్రీమియర్స్ ప్రదర్శించారు. మరి సినిమా ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది, సినిమా ఎలా ఉందనే రివ్యూలో తెలుసుకుందాం. రాఘవన్ అంటే బెల్లంకొండ శ్రీనివాస్, మైథిలి అంటే అనుపమ పరమేశ్వరన్. ఇద్దరు ప్రేమికులు ఒకే చోట పనిచేస్తుంటారు. హర్రర్ హౌస్ అనే కాన్సెప్ట్ తీసుకుని లేని దయ్యాలను ఉన్నాయని చూపించి జనాలను నమ్మించి వాళ్లకు కిక్ ఇస్తుంటారు. ఇలా ఒకసారి కిష్కింధపురి సువర్ణ మాయా రేడియో స్టేషన్కు వెళ్తారు. వాళ్లతో పాటు మరో 8 మంది వస్తారు. అప్పటి వరకు వాళ్ళు సెట్ చేసిన మాయలు కాబట్టి ఏమీ కాదు, కానీ అక్కడ నిజంగానే ఆత్మ ఉంటుంది. ఆ కిష్కింధపురి ఊరిలో సువర్ణమాయ రేడియో స్టేషన్ నుంచే వచ్చే వింత వాయిస్ విని చుట్టుపక్కల వాళ్ళెవ్వరూ అటువైపు కూడా వెళ్లరు. కానీ రాఘవ్ బ్యాచ్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్కరిగా చనిపోతూ ఉంటారు. దాంతో అసలక్కడ ఏముంది, రేడియో స్టేషన్లో 1989లో ఏం జరిగింది, అసలు ఆత్మ అంటే ఏంటి అనేది స్క్రీన్ మీద చూడాలి. దాంతో అసలు అక్కడ ఏముంది, రేడియో స్టేషన్లో 1989లో ఏం జరిగింది, అసలు ఆత్మకథ అంటే ఏంటి అనేది స్క్రీన్ మీద చూడాలి. మూవీ ఎలా ఉందంటే కామెడీ హర్రర్ థ్రిల్లర్ చిత్రాలకు ఎప్పుడూ ఆదరణ ఉంటుంది. బాగా భయపెట్టి థ్రిల్కి గురి చేసిన చిత్రాలు మంచి ఆదరణ పొందుతాయి. చంద్రముఖి నుంచి ఆ మూవీస్ అడపాదడపా వస్తూనే ఉన్నాయి. బలమైన కంటెంట్ ట్విస్టులు ఇస్తూ థ్రిల్ ఎలిమెంట్గా బాగా సినిమాలు పెద్ద హిట్ అయ్యాయి. ఆ కోవలోనే ఇప్పుడు కిష్కింధపురి మూవీ వచ్చింది. ఇందులో బెల్లంకొండ సాయి శ్రీనివాస్, అనుపమ పరమేశ్వరన్ కలిసి నటించడం విశేషం. గతంలో ఈ ఇద్దరు రాక్షసుడు అనే మూవీ చేశారు. అది హర్రర్ మేళవింపుతో ఉన్న క్రైమ్ థ్రిల్లర్. ఇప్పుడు మరోసారి హర్రర్ థ్రిల్లర్తో వచ్చారు. ఇటీవల కాలంలో వచ్చిన comedy horror thriller movie Kishkindhapuri అని చెప్పవచ్చు. కథాపరంగా పెద్దగా ప్రియారిటీ ఇవ్వలేదు, కానీ భయపెట్టడంలో థ్రిల్లర్ని ఇవ్వడంలో మాత్రం సక్సెస్ అయ్యారని చెప్పవచ్చు. హర్రర్ థ్రిల్లింగ్ ఎలిమెంట్లని ఇందులో భాగంగా డిజైన్ చేశారు. ఇక కథాపరంగా చూస్తే సువర్ణ రేడియో స్టేషన్లో మొదట దాన్ని స్థాపించిన 6 చనిపోతారు. ఒక ఈగ వారిని చంపేస్తోంది. వారి హత్యలను చూసి కిష్కింధపురి జనం అంతా భయపడతారు. వేద పండితుల సమక్షంలో ఆ స్టేషన్ ని మూసివేస్తారు. కట్ చేస్తే కొన్నాళ్ల తర్వాత రాఘవ, మైథిలి హర్రర్ థ్రిల్ ని అందించే ఒక సంస్థలో పనిచేస్తుంటారు. ఇలాంటి థ్రిల్ ని ఇష్టపడే జనాలను ట్రిపుల్గా తీసుకెళ్లి ఆ థ్రిల్ని చూపిస్తుంటారు. కానీ అదంతా మీరు క్రియేట్ చేసింది. ఈ క్రమంలోనే లాటరీ పద్ధతిలో చీకటి తీయగా సువర్ణ రేడియో స్టేషన్ వస్తుంది. అందులోకి వెళ్ళాక అసలు కథ స్టార్ట్ అవుతుంది. అప్పటి వరకు సినిమా చాలా ఎంగేజింగ్గా ఉంటుంది. హీరో పరిచయం, హీరోయిన్ పరిచయం హడావిడిగానే సాగుతుంది. హీరో ఎంట్రీ రామాలయంలో భీకర పరిస్థితుల్లో జరుగుతుంది. ఆ ఎపిసోడ్ ఆకట్టుకుంటుంది. ఇక సినిమాకు ప్లస్ పాయింట్స్: బెల్లంకొండ సాయి శ్రీనివాస్ తన నటనతో ఆకట్టుకున్నాడు. యాక్షన్, ఎమోషనల్ అన్ని సన్నివేశాల్లో తనని పర్ఫార్మెన్స్ బాగుంది. ఇక అనుపమ పరమేశ్వరన్ సినిమా అంతా ఒక ఎత్తు అయితే క్లైమాక్స్ లో మరో ఎత్తు. Sandi Master కూడా అదరగొట్టారు. లోకా తర్వాత మరో ఖతర్నాక్ క్యారెక్టర్ పడింది. ఆయనకు హైపర్ ఆది అక్కడక్కడ బాగానే నవ్వించాడు. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్ లో వచ్చే హర్రర్ సీన్స్ బాగున్నాయి. సెకండ్ హాఫ్ శ్మశానం సీన్ కూడా బాగుంది. ఇక సినిమాకి మైనస్ పాయింట్స్: సినిమాలో బలమైన కథ లేదు. చాలా విషయాలు సరైన లింకు లేదు. అదే సమయంలో లాజికల్ గా చాలా విషయాలు మిస్ అయ్యాయి. ప్రస్తుతానికి 39 ఏళ్ల క్రితానికి మధ్య గ్యాప్ ని సరిగా చూపించలేదు. స్వస్తిక్ సింబల్ కి జస్టిఫికేషన్ ఇవ్వలేదు. ఇక స్వస్తిక్ రేడియో వాయిస్ విషయంలోనూ క్లారిటీ మిస్ అయింది. చాలా విషయాలు ఆడియన్స్ ను మిస్లీడ్ చేసేలా ఉన్నాయి. డైరెక్టర్ ఎక్కువగా హర్రర్ థ్రిల్లర్ ఎలిమెంట్స్, సౌండ్స్ పై ఫోకస్ పెట్టాడు. కానీ కథపై లాజికల్ విషయాలకు ప్రయారిటీ ఇవ్వలేదు. ఆ విషయాలపై ఫోకస్ చేసి లాజికల్ గా వర్కౌట్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఓవరాల్ గా చెప్పాలంటే కిష్కింధపురి అంటూ వచ్చిన ఈ హర్రర్ అండ్ ఎమోషనల్ రివెంజ్ డ్రామాలో హర్రర్ అండ్ యాక్షన్ ఎలిమెంట్స్ తో పాటు పాత్రల తీరు, అలాగే వాటి ఎమోషన్స్ కూడా బాగున్నాయి. బెల్లంకొండ సాయి శ్రీనివాస్, అనుపమ పరమేశ్వరన్ల నటన కూడా సినిమా స్థాయిని పెంచింది. అయితే కొన్ని చోట్ల ప్లే స్లోగా సాగడం, సెకండ్ హాఫ్ లో కొన్ని సీన్స్ కూడా ఇంట్రెస్టింగ్ మిస్ అయింది. ఓవరాల్ గా ఈ సినిమా మాత్రం ఆకట్టుకుంది. ఈ సినిమాకి మా ఛానల్ ఇచ్చే రేటింగ్ ఎంతంటే 2.5 out of 5 points.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ Sonia Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.